హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఇది టాపిక్ ఏంటంటే A I తో హై క్వాలిటీ రికార్డింగ్ ఎలా చేయాలి అనేది టాపిక్ అండి. మరి అది ఎలా చేయాలి ఏంటి అనేది తెలుసుకుందాం, ఓకేనా? యూట్యూబ్ లో మీ వీడియోకి ఫస్ట్ ఆడియన్స్ నోటీస్ చేసేది ఏంటంటే ఆడియో క్వాలిటీ ఎలా ఉంది అనేది చూస్తారు, ఓకేనా? వీడియో ఎంత సూపర్ గా ఉన్నా సరే సౌండ్ అనేది డల్ గా ఉంటే ఆడియన్స్ స్కిప్ చేస్తారు. సో మీ దగ్గర స్టూడియో మైక్ కానీ ఎక్స్పెన్సివ్ సెటప్ కానీ సౌండ్ ప్రూఫ్ రూమ్ కానీ ఉండకపోవచ్చు, బట్ టెన్షన్ అవసరం లేదు. అడోబ్ పోడ్కాస్ట్ అనే ఏఐ టూల్ యూజ్ చేసి మీ నార్మల్ వీడియోని స్టూడియో లెవెల్ క్వాలిటీలోకి మార్చుకోవచ్చు, ఓకేనా? సో ఇక్కడ నేనైతే కంప్లీట్ బిగినర్స్ కి అర్థమయ్యే పర్ఫెక్ట్ స్టెప్స్ తో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? అసలు ఈ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీ ఫోన్ లో లేదా ల్యాప్టాప్ లో క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి అడోబ్ పోడ్కాస్ట్ ఎన్హాన్స్ స్పీచ్ అని టైప్ చేయండి. ఫస్ట్ లింక్ ఓపెన్ అవుతుంది, అదే అఫీషియల్ అడోబ్ పేజ్. మీ జీమెయిల్ ఐడితో వెంటనే సైన్ ఇన్ అవ్వండి. లాగిన్ అయ్యాక హోమ్ పేజ్ లో ఎన్హాన్స్ స్పీచ్ యూసేజ్ అని కనిపిస్తుంది. ఫ్రీ ప్లాన్ లో మీకు daily one hour enhance speech అనేది మాక్సిమం థర్టీ మినిట్స్ వరకు ఎన్హాన్స్ చేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ డే ఇది రీసెట్ అవుతుందండి. సో డైలీ మీరు వన్ అవర్ అయితే ఫ్రీగా ఎన్హాన్స్ అయితే చేసుకోవచ్చును, ఓకేనా? ఇప్పుడే మెయిన్ స్టెప్ అనేది స్టార్ట్ అవుతుందండి. స్క్రీన్ లో ఎన్హాన్స్ స్పీచ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి, ఓకేనా? మీ ఫోన్ లేదా ల్యాప్టాప్ లో రికార్డ్ చేసిన ఆడియో ఫైల్ ని సెలెక్ట్ చేసుకొని అప్లోడ్ అనేది చేయండి, ఓకేనా? ఎన్హాన్స్ బటన్ క్లిక్ చేశాక ఆడియో ఫైల్ ని బట్టి ట్వంటీ సెకండ్స్ నుంచి
టూ మినిట్స్ వరకు టైం పడుతుంది.
ప్రాసెసింగ్ కంప్లీట్ అయిన తర్వాత పేజ్ ను మీరు ఒరిజినల్ వర్సెస్ ఎన్హాన్స్ అయిన ఆడియోని కంపేర్ చేసుకోవచ్చు, ఓకేనా? ఎన్హాన్స్ లో బ్యాక్గ్రౌండ్ నాయిస్ ని రిమూవ్ చేసి వాయిస్ ని క్లీన్ గా క్లారిటీ అండ్ షార్ప్ గా చేసిస్తుంది ఆడియోని, ఓకేనా? ఇప్పుడు డౌన్లోడ్ చేస్తే ఎన్హాన్స్ ఆడియో స్ట్రేట్ గా మీ డివైస్ లోకి సేవ్ అవుతుంది, ఓకేనా? ఈ విధంగా క్లీన్ అయిన ఆడియోని మీ వీడియోకి యాడ్ చేయాలంటే విఎన్ వీడియో ఎడిటర్ లేదా క్లిప్ చాంప్ లో సింపుల్ గా యాడ్ చేయొచ్చు, ఓకేనా? మీరు మీ వీడియో ఓపెన్ చేసి ఆడియో ఆప్షన్ లో ఈ ఎన్హాన్స్ ఆడియో ఫైల్ ను డ్రాప్ చేస్తే ఫాస్ట్ గా సైన్ ఇన్ అయిపోతుంది అండ్ ఎక్స్పోర్ట్ కూడా ఈజీగా అయిపోతుంది, ఓకేనా? Next heavy background removal and advance cleanup settings extra features కావాలి అంటే పెయిడ్ వర్షన్ తీసుకోవాల్సి ఉంటుంది, కానీ బిగినర్స్ కి ఫ్రీ వర్షన్ చాలు, ఓకేనా? ఇంకా అడోబ్ పోడ్కాస్ట్ తో పాటు audio studio, Lalal dot A I, వాయిస్ క్లీనర్ లాంటి ఫ్రీ A I టూల్స్ కూడా ఉన్నాయి. ఈ A I టూల్స్ కూడా వాయిస్ ని క్లీన్ గా, నాయిస్ ని ఫ్రీగా మార్చేసి ఇస్తాయి మనకు, ఓకేనా? హెవీ బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఉన్న ఆడియోస్ కూడా ఈ యాప్స్ ఉపయోగించి మనమైతే ఆడియోని స్మూత్ గా, క్లీన్ గా అండ్ స్టూడియో స్టైల్ అవుట్పుట్ గా ఆడియో అనేది వస్తుంది, ఓకేనా? బిగినర్స్ కి చాలా సింపుల్ ఈ ప్రాసెస్ అనేది, గుర్తుపెట్టుకోండి. ఇండియాలో వర్క్ అయ్యే పర్ఫెక్ట్ ఆల్టర్నేటివ్స్ ఇవి, ఓకేనా? ఈ టూల్స్ అయితే మర్చిపోకుండా మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ మీకు ఎలాంటి A I టూల్ వీడియో కావాలో కామెంట్ లో అడగండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి వీడియో కావాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే పక్కనే బెల్ సింబల్ ని ట్యాప్ చేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Until then take care and bye bye. Thanks for watching.